Welcome to my channel Mister Box Office. So guys, మన ఛానల్ కానీ మొదటిసారి చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు కానీ మన మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఏంటి అల్లు మామయ్య ఇలాంటి కామెంట్స్ చేస్తున్నావు? సో రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అయితే అల్లు మామయ్య మాట్లాడుతూ ఏంటంటే ఒక బిగ్ కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది గైస్. సో చిరుత సినిమా ఒక యావరేజ్ మూవీ అని అయితే అనడం అయితే జరిగింది. సో మొన్నటి వరకు చూసుకుంటే ఏంటంటే ఇక్కడ కొడుకే మెగా ఫ్యామిలీని అయితే ఒక ఇండైరెక్ట్గా అయితే అవమానించడం అయితే జరిగింది. సో తన మూవీ ప్రమోషన్స్లో కానీ, సో అలాగే చూసుకుంటే పవన్ కళ్యాణ్ కానీ కానీ చూసుకుంటే ఇండైరెక్ట్గా అయితే చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే ఇన్ని రోజులు అల్లు మామయ్య అయితే ఒక గుడ్ సెన్స్ అయితే ముందుకు వెళ్తున్నారని అయితే అనుకుంటా ఉన్నారు. కానీ ఈయన కూడా ఏంటంటే తన మనసులో ఉన్న విషయాన్ని అయితే కక్కడం అయితే జరిగింది. సో చిరుత మూవీ ఎందుకు యావరేజ్ అవుతుంది? సో తన కొడుకు మూవీ కూడా అదే టైంలో అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. సో దానికి దీనికైతే చూసుకుంటే చిరుత మూవీ అయితే హిట్ టాక్ అయితే తెచ్చుకునింది గైస్. సో కలెక్షన్స్లో కానీ చూసుకుంటే అదే టైంలో చూసుకుంటే దేశముద్ర కూడా అయితే రిలీజ్ అయితే అవడం అయితే జరిగింది. సో అల్లు అర్జున్ కనుకుంటే దేశముద్రతోనే ఒక మంచి నేమ్ అయితే రావడం అయితే జరిగింది. అది కూడా పూరి జగన్నాథ్ అయితే ఇక్కడ ఆ డైరెక్షన్ అయితే చేయడం వల్ల ఏంటంటే మంచిగా అయితే హిట్ అయితే తెచ్చుకున్నాడు. సో అక్కడ నుంచి అయితే అంచెలంచెలుగా ఎదిగాడు. కానీ చూసుకుంటే ఏంటంటే ఒక కొత్త హీరో మూవీ అయితే చిరుత. సో ఇక్కడైతే చిరంజీవి కొడుకుగా అయితే ఫస్ట్ మూవీ అయితే ఇంట్రడక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా ఏంటంటే ఈ మూవీ కూడా పూరి జగన్నాథ్ ఇక్కడ దర్శకత్వం అయితే చేయడం అయితే జరిగింది. అదే టైంలో చూసుకుంటే ఏంటంటే చిరుత మూవీకి అయితే వరల్డ్ వైడ్గా అయితే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అయితే కలెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో అదే టైంలో రిలీజ్ అయిన దేశముద్ర మూవీ కానీ చూసుకుంటే ఓన్లీ మనం చూసుకుంటే ట్వంటీ త్రీ క్రోర్స్ అయితే ఇక్కడ కలెక్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సారీ, ఆ ట్వంటీ టూ క్రోర్సే అంట. సో ట్వంటీ త్రీ అనేది వీళ్ళైతే వేసుకున్నారంట. సో ట్వంటీ టూ క్రోర్స్ అయితే ఇక్కడ కలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఆల్రెడీ ఒక హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యి సో మూవీస్ తీస్తున్న అల్లు అర్జున్, సో అదే కొత్తగా వచ్చిన ఏదైతే చరణ్ అయితే ఇక్కడ మూవీ అయితే చిరుతతో రావడం అయితే జరిగింది. సో చూసుకుంటే ఏంటంటే త్రీ క్రోర్స్ అయితే ఇక్కడ ఏంటంటే అప్పుడేంటంటే ఇక్కడ చరణ్ అయితే బీట్ చేయడం అయితే జరిగింది. సో ఇది అల్లు మామయ్యకి తెలిసినా కూడా ఏంటంటే ఇది ఒక యావరేజ్ మూవీ అని అయితే చెప్తున్నాడు. సో ఇది చూసుకుంటే ఏంటంటే చాలామందికి అయితే ఇక్కడ కోపం అయితే రావడం అయితే జరిగింది. సో ఈ ఒక కామెంట్తో సో ఏదైనా తెలుసుకొని మాట్లాడవయ్యా, లేకపోతే నువ్వు ఇక్కడ మీ మీ వాడేదో ఇప్పుడు కొత్తగా ఒక మూవీ వరల్డ్ వైడ్గా తెలవడం వల్ల సో ఫేమ్ రావడం వల్ల సో ఏదో పెద్ద హీరో అయిపోయినాడు అనేసి సో చరణ్ అయితే మీరు ఇక్కడ తక్కువ చేసి అయితే మాట్లాడకండి. మరి మీ మేనల్లుడిని అంత తక్కువ చేయడానికి ఏమంత అవసరం అనేసి కూడా ఏంటంటే ఇక్కడ చాలా వరకు అయితే సోషల్ మీడియాస్లో కూడా కామెంట్స్ అయితే ఏంటంటే అల్లు అరవింద్ మీద అయితే వస్తున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇంకొక మాట కూడా ఈయన అనడం అయితే జరిగింది. సో ఇక్కడ మొగధీర అనేది ఈయనే ఇక్కడ ఏంటంటే దగ్గరుండి ఈ మూవీని అయితే హిట్ చేపించినట్టయితే మాట్లాడడం అయితే జరిగింది. సో ఈయనే ఇక్కడ లైక్ రాజమౌళి గారిని వెళ్ళి కలిసి సో ఈయనే మూవీ ఇక్కడ కన్ఫామ్ చేసినట్టు ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే ఏంటంటే రాజమౌళినే ఏంటంటే చరణ్తో సెకండ్ మూవీ తీస్తానని అయితే చిరంజీవి గారికి అయితే మాట ఇచ్చారు. సో ఫస్ట్ మూవీ హిట్ అవ్వడం వల్ల ఏంటంటే రా చరణ్లో ఉన్న స్కిల్స్ చూసి అయితే ఈ మగధీర స్టోరీ ఏంటంటే చరణ్ చాలా బెస్ట్గా ఉంటుందని అయితే ఈయన అనుకోని అయితే చిరంజీవి గారితో అయితే మాట్లాడారు. సో ఫస్ట్ మూవీ అయితే ఇక్కడ చూసుకుంటే చిరుత అయితే అశ్విని దత్ గారు అయితే ప్రొడ్యూసర్గా అయితే వర్క్ చేశారు. సో సెకండ్ మూవీ కూడా చరణ్తో అయితే తీయాలని అయితే అశ్విని దత్ గారు అయితే చాలా ట్రై చేశారు. కానీ ఇక్కడ అల్లు మామయ్య తెలుసు కదా, ఎప్పుడు కూడా మన మెగా ఫ్యామిలీ కాంపౌండ్లో ఏ మూవీ వచ్చినా కూడా ఈయనే ప్రొడ్యూస్ చేయాలని అయితే ఆ టైంలో అయితే అనుకునేవాడు, అలాగే చేస్తూ ఉన్నాడు. కానీ ఇది ఏంటంటే ఇక్కడ చిరంజీవి గారి వల్ల ఇక్కడ రాజమౌళి గారు అయితే చరణ్తో అయితే మూవీ అయితే తీయడం అయితే జరిగింది. ఇంకా చిరంజీవి గారి రిక్వెస్ట్ అయితే అల్లు అరవింద్ గారు అయితే ఇక్కడ దీన్ని అయితే ప్రొడ్యూసర్గా అయితే వర్క్ చేశాడు. సో సినిమా అయితే బాగా హిట్ కొట్టింది. కానీ ఇక్కడ రాజమౌళి దీన్ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేద్దామంటే ఇక్కడ అల్లు అరవింద్ గారు అయితే ఇక్కడ దీన్ని చేయనీయకుండా చాలాసార్లు అయితే అడ్డుకున్నాడు. అప్పటికి ఏంటంటే ఇక్కడ చాలా ట్రై చేసి ఏంటంటే తమిళ్ రిలీజ్ అయితే ఈ మూవీకి అయితే చేయడం అయితే జరిగింది గైస్. కానీ హిందీ రిలీజ్ని అయితే ఇక్కడ చేయనీయకుండా అయితే అల్లు అరవింద్ గారు అయితే ఒప్పుకోలేదు. సో దీనివల్ల ఏంటంటే అప్పట్లో ఏంటంటే అల్లు అల్లు అరవింద్కి అండ్ ఇక్కడ రాజమౌళి గారికి అయితే చాలా గొడవలు అయితే వచ్చాయి. సో మనం కూడా వింటూనే ఉన్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇన్ని సంవత్సరాలకి ఏంటంటే దీనికి ఒక క్లియర్ ఇమేజ్ అయితే మనకి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ ఏంటంటే అల్లు అరవింద్ గారే ఏంటంటే ఇక్కడ ఇలా డౌన్ఫాల్ అయితే ఏంటంటే రాజమౌళికి కానీ అలాగే చరణ్కి అయితే చేయడం అయితే జరిగింది. సో అప్పుడే కానీ ఇది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసింటే ఈ పాటికే మన చరణ్ అయితే పాన్ ఇండియా హీరో అయితే అప్పుడే అయిపోయింటారు గైస్.